యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి.
పవిత్రమును నిష్కళంకమునైన భక్తి
ఈ భక్తి ఏంటండి? పవిత్రమైన భక్తి, నిష్కలంకమైనటువంటి భక్తి అంట. ఆ తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను
ఏదనగా నిష్కళంకమైన దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు
వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకుంటుయే.
ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొను.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మరలా చదవండి, మరలా చదవండి.
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట
పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా
పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను
దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము
వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
తనకంటకుండా తన్ను తాను కాపాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది పవిత్రమైన నిష్కలంకమైన భక్తి. దాని ముందు వచ్చిన ఉంటుంది చూడండి, వ్యర్థమైన భక్తి.
ఎవడైనను నోటికి కళ్లెము
ఎవడైనను తన నోటికి కళ్లెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడునని అనుకుని ఎడ్ల వాని భక్తి వ్యర్థమే.
తన హృదయం భక్తి గలవాడని వాని భక్తి.
అంటే వీళ్ళు భక్తి చేస్తారు, చర్చికి వస్తారు, వాక్యం చదువుతారు, ప్రార్థన చేస్తారు, కానీ నోటికి మాత్రం అదుపు ఉండదు. ఏది పడితే అది మాట్లాడతారు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద మాట్లాడేస్తుంటారు. ఇక నోటికి అదుపు అడ్డు లేని వాళ్ళు ఎంత భక్తి చేసినా ఆ భక్తి వ్యర్థమే అట. హల్లెలూయా. సో వ్యర్థమైన భక్తి చేస్తామా, మంచి భక్తి చేస్తామా, నిష్కలంకమైన భక్తి చేస్తామా, సద్భక్తి చేస్తామా, లేదు సంతుష్టి సహితమైన భక్తి చేస్తామా, లేదు భక్తి యొక్క శక్తిని ఆశ్రయించే వారుగా ఉంటాము.